మే 13న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఓటర్ స్లిప్ల పంపిణీ కొనసాగుతోంది. ఓటు వేసే సమయం వరకు ఓటర్ స్లిప్ అందకపోయినా ఓటర్లే స్వయంగా ఓటర్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదెలానో ఓసారి చూద్దాం.
దేశంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. మే 13న నాలుగవ దశ ఎన్నికల్లో భాగంగా తెలంగాణలో 17 లోక్సభ స్థానాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ అధికారుల విధులు, ఈవీఎంల తరలింపు, పోలింగ్ స్టేషన్ల వద్ద సెక్యూరిటీకి సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఇక బూత్ లెవెల్ అధికారులు క్షేత్రస్థాయిలో ఓటర్లకు ఓటర్ స్లిప్పులు అందిస్తున్నారు. కానీ కొందరికి ఓటర్ స్లిప్పులు అందడం లేదు. ప్రతి ఓటర్ కూడా ఓటర్ స్లిప్ అందించేందుకు క్షేత్రస్థాయిలో ఎన్నికల అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కొంతమందికి అందకపోవచ్చు. ఓటర్ స్లిప్ లేకపోవడంతో కొందరు ఓటు వేయలేకపోవచ్చు. అలాంటి వారికి ఓటర్ స్లిప్ను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు కూడా చేసింది. ఓటర్ స్లిప్ పై ఓటర్ వివరాలు అనగా పేరు, వయస్సు, లింగం, అసెంబ్లీ నియోజకవర్గం, polling station location, polling room number, polling తేదీ, సమయం ఉంటాయి. వీటితో పాటు QR code కూడా ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే ఓటర్ వివరాల్ని తక్షణమే తెలుసుకునే వీలుంటుంది. ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ను ఎన్నికల commission of India ECI app, website లేదా ఓటర్ హెల్ప్ లైన్ నుంచి ఓటర్ స్లిప్ ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. ఆన్లైన్లో ఓటర్ స్లిప్ ను డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచి voter help line app download చేసుకోవాలి. డౌన్లోడ్ EPIC అనే ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటర్ ఐడి కార్డు మీద ఉన్న EPIC నెంబర్ను ఎంటర్ చేయాలి. ఒకవేళ EPIC number లేకపోతే అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ ద్వారా కూడా ఓటర్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ కనిపిస్తుంది. అక్కడే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి ఓటర్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్లో voters.eci.gov.in mobile number, password enter చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే వెబ్సైట్లోకి లాగిన్ అవుతుంది. అందులో డౌన్లోడ్ EPIC అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఓటర్ ఐడి కార్డుపై ఉన్న EPIC నెంబర్ను ఎంటర్ చేయాలి. అక్కడ నుంచి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓటు వేసే సమయంలో ఓటర్ స్లిప్తో పాటు ఓటర్ కార్డును తీసుకెళ్లాలి. ఒకవేళ ఓటర్ కార్డు అందుబాటులో లేకపోతే Aadhaar card, bank passbook, NREGS book, driving licence, PAN card, పాస్పోర్ట్తో పాటు 12 రకాల గుర్తింపు కార్డుల్లో దేనినైనా పోలింగ్ అధికారికి చూపించి ఓటు వేయొచ్చు. Bureau report, Doordarshan news.